హలో వ్యూయర్స్, అందరికీ నమస్కారం. కొత్తగా వంట చేసే వాళ్ళ కోసం వేడివేడి ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా తాలింపు గింజలు తీసుకోండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, మినపప్పు, పల్లీలు, జీడిపప్పు కూడా అది అవసరం ఉంటే వేసుకోండి. ఒక చిన్న సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా అందుబాటులో లేకపోతే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు కంపల్సరీ. కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఒక్క కప్పుకి 2 కప్స్ వాటర్. నేను 2 కప్స్ ఉప్మా రవ్వ వేసాను, బొంబాయి రవ్వ. అందుకని 4 కప్స్ వాటర్ వేస్తున్నాను. మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోండి. అది బాగా తిరిగా బాయిల్ అవ్వాలండి. ఉట్టిగా ఇట్లా వేడి మీద వేసేస్తే సరిగా రాదు. చూసారు కదా, ఇట్లా బాయిల్ అయిన తర్వాత మనం ఇట్లా ఒకేసారి వేసేయకూడదు. వేసుకుంటే ఇలా కలుపుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఆ వేడి మీద వేస్తే తొందరగా ఉడికిపోతుంది కూడా. చూసారు కదా, ఇలా వేసుకొని కొంచెం బాగా తిప్పేసుకుని మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర అవసరమైతే స్మెల్ కోసం వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మూత పెట్టేసుకోండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి ఉప్మా రెడీ, morning tiffin. Thank you for watching. Keep supporting me all. Thank.